అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు చాలామంది అడుగుతున్నారండి, వెన్నుపూస L4 L5 డిస్క్లు అరుగుదలకి ఏం వాడాలి అని. మరి దాని గురించి ఈరోజు వీడియో చేద్దాం. మరి చాలామంది ఇబ్బంది పడుతున్న సమస్య కదా ఇది. వెన్నుపూస అరిగి డిస్కులు అనేవి అరిగిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికోసం మన వెస్టేజ్లో ఉన్న సప్లిమెంట్స్ ఏం వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. అలాగే అసలు ఈ వెన్నుపూస అరుగుదలకి కారణాలు ఏంటో చూద్దామా ఫస్ట్, మన కొంత అవగాహన కోసం. మరి చూడండి, ఈ వెన్నుపూస అరుగుదల కారణాలు, వాటి లక్షణాలు ఏంటి, నివారణ ఏంటి అనేది మనం ఈరోజు చూద్దాం. అసలు ఫస్ట్ ఈ వెన్నుపూస అరుగుదలకు చూడండి, L4 L5 అనేది వెన్నుపూసలో ఒక భాగం అన్నమాట. వీటి మధ్య డిస్కులు అనేవి శరీరానికి మద్దతుగా, అంటే సపోర్ట్గా, మన కదలికలు కానీ మనం నడిచినప్పుడు కానీ మనం వాటికి సపోర్టింగ్గా ఉంటుందన్నమాట. మనం కదలాలన్నా, మనలో కదలికలు ఉండాలన్నా, కాలు కదపాలన్నా, చేయి కదపాలన్నా కానీ ఈ డిస్కుల ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి అరుగుదల అంటే డిస్కులు బలహీన పడిపోవటం, అంటే వాటిలో శక్తి అనేది తగ్గిపోవటం, అవి అరుగుదల వచ్చేయటం అనమాట, వీక్ అయిపోవటం అని అర్థం. మరి ఇవి ఎందుకు వీక్ అవుతున్నాయి ఒకసారి చూద్దామండి. మరి దానికి ముఖ్య కారణాలు ఏంటో చూద్దామండి. ఒకటి, వయసు పెరగటం. వయసు అనేది మీద పడినప్పుడు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ఈ ఇబ్బంది అనేది వస్తుంది ఇబ్బంది అనేది. మరి ఇప్పుడు పాతకాలంలో అయితే ఒక 50+, 60+ అనేవాళ్ళు, ఇప్పుడు 30+లోనే వస్తుంది. ఎందుకంటే మనం తినే ఆహార కల్తీల వల్ల ఎముకలు అనేవి వీక్ అయిపోతుంది. బోన్ డెన్సిటీ అనేది 30+ వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది. అలాగే అధిక శారీరక ఒత్తిడి, ఎక్కువగా వర్క్ మీద పెట్టడం, అలాగే స్ట్రెస్ అనేది ఎక్కువ అవటం వల్ల, అలాగే తప్పు శారీరక ధారణ, అంటే మనం కొన్ని ప్రాపర్గా ఒక వేలో నించోవాలి, ఒక వేలో వంగాలి, ఒక వేలో పడుకోవాలి అని ఉంటాయి కొన్ని సిస్టమ్స్, అవి మనం ఫాలో అవ్వకపోవటం, అలాగే బరువు ఎక్కువగా పెరగటం, ఇంకా గాయాలు ఏమైనా అయినా సరే, దెబ్బలు ఏమైనా తగిలినా సరే దాని తాలూకు ఇబ్బందుల వల్ల కూడా ఇవి డిస్కులు అనేది అరిగిపోయే అవకాశం 100% ఉంటుంది. మరి ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మనకి ఆ డిస్కుల ప్రాబ్లం అనేది వస్తూ ఉందన్నమాట.
మరి లక్షణాలు ఎలా ఉంటాయి చూడండి. అంటే ఈ L4 L5 అరుగుదలకి వచ్చే లక్షణాలు అంటే వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే నడుము నొప్పి, కాలు నొప్పి, అంటే సయాటికా ఒకవైపే పెయిన్ వస్తూ ఉంటుంది కాలు, అంటే మన నడుము దగ్గర నుంచి చివరి వేలు వరకు కూడా వచ్చే పెయిన్ అనమాట సయాటికా పెయిన్. ఈ సయాటికా పెయిన్ అనేది చాలా దారుణం అండి. నేను ఫేస్ చేశాను. ఒక నలుగురు మనుషులు పట్టుకున్న కాలు తీసి కాలు వేయలేము, అంత పెయిన్ వస్తుంది. మరి అలాంటి పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కాళ్ళల్లో గట్టితనం వచ్చేయటం, అంటే రాళ్ళలాగా అయిపోవటం అనమాట. అలాగే కదలికల్లో ఇబ్బంది. ఇప్పుడు నేను చెప్పాను చూసారా, కాలు తీసి కాలు కూడా వేయలేం, కదలికల్లో మనకు అంత ఇబ్బంది ఉంటుంది ఆ సయాటికా పెయిన్ వచ్చినప్పుడు కూడా. అలాగే ఈ పెయిన్స్ వల్ల మనం కొంచెం నడవాలి అన్నా అటు ఇటు తిరగాలి అన్నా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట వీటిల్లో. ఇంకా మెడల నొప్పులు, మెడలు అనేది బాగా లాగేయటం, మెడ పట్టు లేకుండా ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి క్రిల్ ఆయిల్ అండి. ఈ క్రిల్ ఆయిల్ చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. ఈ L4 L5 disc అరుగుదల ప్రాబ్లంలో ఏదైనా పట్టేసినట్టు ఉంటుంది మనకి. ప్రాబ్లం వల్ల ఏంటి అంటే ఆ ప్లేస్లో అనేది మనకి నడుము అంతా పట్టేసినట్టు ఉండటం, వంగినా లేగలేకపోవటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ క్రిల్లు వాడటం వల్ల ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. మరి ఈ క్రిల్ వచ్చేసి ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, భోజనంకి మధ్యలో వేసుకోవాలండి. సగం అన్నం, కూర అన్నం కంప్లీట్ చేసిన తర్వాత ఈ క్యాప్సుల్ వేసుకొని పెరుగన్నం అనేది తినేయాలి. మధ్యలో వేసుకుంటేనే 100% మనకు బాగా యూజ్ అవుతుంది. ఇది సముద్రంలో ఉండే చిన్న రొయ్య, క్రిల్ అనే రొయ్య నుంచి తయారు చేస్తారు. ఈ ప్రోడక్ట్ 2 టైమ్స్ యూజ్ చేసుకోవాలి మనం. ఇంకా ఏంటి అంటే ఈ ప్రోడక్ట్ వాడేటప్పుడు సీ ఫుడ్ ఎలర్జీ ఉన్న వాళ్ళు వాడకూడదు. ఇది క్రిల్ అనే రొయ్యతో తయారైంది కదా, అందుకోసం సీ ఫుడ్ ఎలర్జీ వాళ్ళు వాడకూడదు. నెక్స్ట్ వన్ వచ్చేసి మన కాల్షియం. ఈ కాల్షియం వచ్చేసి సముద్ర పాలచెప్పు నుంచి తయారు చేస్తారని మనం ఇదివరకే చెప్పుకున్నాం కదండి. ఈ కాల్షియం వాడటం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు, బయట మెడిసిన్ లాగా కాదు ఇది. మనం లైఫ్ టైం యూజ్ చేసుకున్న ఎలాంటి ఇబ్బంది ఉండదు. హెవీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్షియంని యూజ్ చేయకూడదు. బాగా హెవీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే యూజ్ చేయకూడదు కాల్షియంని. ఈ కాల్షియం వచ్చేసి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. అసలు మనకి ఇక్కడ డిస్కులు అనేవి ఎముకలతో తయారైనవి కదా, ఆ ఎముక స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఖచ్చితంగా కాల్షియం అవసరం. ప్రతి ఒక్కళ్ళం కూడా 30+ వాళ్ళందరూ కూడా కాల్షియం యూజ్ చేయాలని మాట్లాడుకున్నాం కదా క్రితం వీడియోలో. ఖచ్చితంగా ఫ్రెండ్స్ 30+ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి కాల్షియం, జెంట్స్ అయినా సరే లేడీస్ అయినా సరే.
ఇప్పుడు మనం తీసుకుంటున్న ఫుడ్లో ఎలాంటి విటమిన్స్, మినరల్స్ ఇవేమీ అందట్లేదు, మనకి కాల్షియం కూడా అందట్లేదు. మన బాడీకి 1000 mg అనేది కాల్షియం ప్రతిరోజు అవసరం. ఖచ్చితంగా కాల్షియం అనేది వాడుకోవాలి. ఇది 2 టైమ్స్ వాడుకోవాలండి, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, భోజనం తర్వాత. ఇంకా నెక్స్ట్ వన్ గ్లూకోజమైన్. ఇది ఎముక లోపల అంటే ఎముకకి ఎముకకి మధ్య ఉండే కార్టిలైజ్ ఏదైతే అరుగుతుందో అప్పుడే మనకి ఎముక ఎముక రాసుకొని మంట రావటం, నొప్పి రావటం, టిక్ టిక్ అనే సౌండ్ రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మరి దీన్ని పెంపొందించాలి అంటే మన దగ్గర ఉన్న గ్లూకోజమైన్తో సాధ్యమవుతుందండి. కార్టిలైజ్ అనేది డెవలప్ అవుతుంది. ఆ స్పాంజ్ లాంటి పదార్థాన్ని తయారు చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట ఈ గ్లూకోజమైన్. ఈ గ్లూకోజమైన్ కూడా 2 టైమ్స్ యూజ్ చేసుకోవాలి. ఉదయం 2 క్యాప్సిల్స్, రాత్రి 2 క్యాప్సిల్స్ యూజ్ చేసుకోవాలి. అలవాటు అయ్యేంత వరకు ఒక 4-5 రోజులు ఒక్కొక్క క్యాప్సిల్ వేసుకోవాలి. ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి, తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకోవాలి. తర్వాత నుంచి కూడా 2 2 క్యాప్సిల్స్ వేసుకోవాలండి. ఈ కార్టిలేజ్ అనేది మనకు త్వరగా తయారవ్వాలి కాబట్టి ఖచ్చితంగా 2 టైమ్స్ 2 2 క్యాప్సిల్స్ వేసుకోవాలి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు వాడకూడదు. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ గ్లూకోజమైన్ని వాడకూడదండి, స్కిప్ చేసేయాలి. దీని ప్లేస్లో ఫ్లాక్స్ ఆయిల్ వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి కొలాజిన్. ఈ కొలాజిన్ వచ్చేసి ఎముకల మధ్యలో లోపల ఉండే గుజ్జుని తయారు చేస్తుంది. సైనవైడ్ ఫ్లూయిడ్ అంటాం. అది ఏంటి అంటే ఎముకల లోపల ఉండే గుజ్జు అనమాట. అది అరిగిపోవటం వల్ల బోన్ అనేది, ఎముక అనేది వీక్ అయిపోతుంది. ఆ వీక్ అవటం వల్లే బ్రేక్ అవ్వటం, ఈ గ్యాప్లు రావటం ఇలాంటివన్నీ కూడా మనకు జరుగుతూ ఉన్నాయి. ఈ లోపల ఉన్న గుజ్జును తయారు చేయడానికి స్కిన్ ఎలాస్టిక్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యూటీలో కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ గ్లోగా ఉండటానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది ఈ కొలాజిను. ఇది వచ్చేసి ఉదయం ఒక ప్యాకెట్, బాగా హెవీగా ప్రాబ్లం ఉంది అంటే 2 టైమ్స్ యూజ్ చేయాలండి. ఉదయం ఒక ప్యాకెట్ ఓపెన్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళు ఒక 200 ml, ఒక గాజు గ్లాస్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ గాజు గ్లాసు వాటర్ తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూను, ఇది పరగడుపుని యూజ్ చేయటం బెస్ట్ అండి. ఉదయం పూటైనా సాయంత్రం పూటైనా 4 ఆ టైంలో టీ తాగుతారు కదా, టీ ఆపేసి ఇది తాగండి. 2 టైమ్స్. హెవీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు 2 టైమ్స్, ఇప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయిందన్న వాళ్ళు 1 టైం, రోజుకు ఒక్కసారైనా తీసుకోవచ్చు ఈ కొలాజిన్ని. ఇలా యూజ్ చేసుకోవాలి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకూడదు, ఖచ్చితంగా వాడుకోవాలి. కొలాజిన్ అనేది 2 టైమ్స్ వాడాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి సబ్లింగ్వల్ స్ప్రేలో మనకి విటమిన్ డి స్ప్రే ఉంది కదా, ఆ డి స్ప్రేని యూజ్ చేసుకోవాలి. ఈ డి స్ప్రే, డి విటమిన్ అనేది ఎప్పుడైతే తగ్గుతుందో ఎముకల లోపల నొప్పి, విపరీతమైన నొప్పులు అనేది స్టార్ట్ అవుతాయి. మరి అది అందాలి అంటే మనం ఎంత ఎండలో ఉన్నా అవ్వదండి. అది ఉదయం పూట వచ్చే ఎండ మాత్రమే మన శరీరానికి తగలాలి. అది కూడా తగలాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. దాని ప్రకారం మనం పాటిస్తే తప్ప ఆ డి విటమిన్ మనకు అందే ప్రసక్తే లేదు. మరి అది అసాధ్యం, మనం అది చేయలేము కూడా. చాలామందికి అది చేయలేరు, అది కుదరదు కూడా. మరి దానికోసం ఈ డి స్ప్రే అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వాడుకోవాలి ఫ్రెండ్స్. కామన్గా అందరూ వాడాలి, కానీ ఈ L4 L5 disc problems ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కంపల్సరీ వాడాలి. డి స్ప్రే అనేది రోజుకొక్కసారి నాలుక కింద స్ప్రే చేసుకోవాలండి. ఒకసారి మీకు వీడియో కూడా చేస్తాను ఇది ఎలా యూజ్ చేసుకోవాలో. ఒక్క పఫ్ అయితే చాలు, ఒకే ఒక్కసారి ఇట్లా నొక్కి వదిలేస్తే చాలు, నాలుక కింద నరాలకి తగిలి తొందరగా అబ్జర్వ్ అవుతుంది అనమాట బాడీలోకి. రోజుకు 1 టైం తీసుకుంటే చాలు. ఈ డి స్ప్రే అనేది, విటమిన్ డి స్ప్రే అనేది సబ్లింగ్వల్ ప్రత్యేక కేటగిరీ ప్రైమ్లో తయారు చేశారు మనకి. కేటగిరీ అనేది వండర్ఫుల్. తర్వాత మరి ఇంకొక అద్భుతమైన ప్రోడక్ట్ వంట నూనె. ఈ light house rice bran oil అనేది మన వంటల్లో ఖచ్చితంగా వాడుకోవాలి. మంచి టేస్ట్ కోసమే కాదు, మంచి హెల్త్ కోసం చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనిలో. మరి ఇది మంచి వంటల కోసం మనం వాడుకోవాలి. ఇవండి మరి L4 L5 disc అరుగుదలకి వాడవలసిన సప్లిమెంట్స్. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం 3 to 6 months వాడుకుంటే 100% రిజల్ట్ ఉంటుందండి. మళ్ళీ ఒక నెలలో 15 రోజుల్లో రిజల్ట్ రావాలంటే రాదు. ఇలా మనం 6 మంత్స్ వాడుకోవాలి. హెవీ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే మీరు వాడుతున్న మందులతో పాటు వాడుకోవచ్చు. అలాగే మరి మంచి బిజినెస్ అవకాశం అండి. పెట్టుబడి లేని ఒక మంచి వ్యాపారాన్ని నిర్మించాలనుకున్నాం. అలాగే 3 తరాల జనరేషన్కి ఒక మంచి లైఫ్ని, లగ్జరీ లైఫ్ని ఇవ్వాలి అన్న ఒక లగ్జరీ హౌస్ కోసం, లగ్జరీ కారు కోసం, అలాగే విమాన ప్రయాణాలు ఎవరైనా చేయాలనుకున్నా మనం చేస్తున్న పనితో పాటు సైడ్ ఇన్కమ్ కోసం ఎదురు చూస్తున్నా, అలాగే ఒక మంచి అద్భుత అవకాశం. ఎవరైనా ఈ బిజినెస్కి అర్హులే. చదువుతో ఎలాంటి పని లేదండి. ఏజ్ లిమిట్ కూడా ఏమీ లేదు. ఇక్కడ పెట్టుబడి రూపాయి కూడా పెట్టుబడి లేదు. ఇది మన ఇండియా వ్యాపారం. మన ఇండియాలో బిజినెస్ స్టార్ట్ అయ్యి ఇతర 10 దేశాల్లో కూడా ఎక్స్టెండ్ అయిన అద్భుతమైన ఒక గొప్ప వ్యాపారం. మరి దీనికోసం ఎవరైనా కావాలి అనుకున్నా, వివరాలు తెలుసుకోవాలి అనుకున్నా, అలాగే సప్లిమెంట్స్ కోసం వివరాలు తెలుసుకోవాలనుకున్నా, లేదా హోమ్ కేర్ ప్రోడక్ట్స్ గురించి అయినా, మరి మీకు సగం రేటుకి కావాలి అన్నా న్యాచురల్ ప్రోడక్ట్స్, ఇవి ఏమీ కూడా కల్తీ లేని ప్రోడక్ట్స్, 100% ప్యూరిటీ, అన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయి కంపెనీకి. మరి ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో కూడా చెక్ చేసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎవరికైనా కావాలి అన్నా. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏ ప్రాబ్లంకైనా సరే సప్లిమెంట్స్ కావాలి అంటే మెసేజ్ చేయండి. దానికి ఏం వాడాలి అనేది నేను వీడియో చేసి పెడతాను. ఇప్పటి వరకు మీరు వాడిన ప్రోడక్ట్స్ ఏమైనా మంచి రిజల్ట్ వచ్చాయా, వస్తే షేర్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి ఉపయోగపడుతుంది. ఇక్కడ మెసేజ్ బాక్స్లో టైప్ చేయండి చక్కగా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి నాకు చాలా సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching.